ఈరోజు చూద్దాం, వాళ్ళు రమ్మని మేము పోతాం. మన హయాంలో ఎన్ని గల్లీ రోడ్లు చేసినాము, ఎన్ని వార్డుల్లో రోడ్లు వాస్తవాలు జరగాల. బైపాస్లు మన ఆదోని ఎప్పుడు పుట్టాయి, ఎప్పుడు స్టార్ట్ అయినాయి? ఇప్పుడు 2004 స్టార్ట్ అయినాయి, 2009లో 2 బైపాస్లు పూర్తి చేసినాం. 2000 తర్వాత 10 ఏళ్ళు ఏం బైపాస్ గురించి ఎవరు మాట్లాడలే. ఒకసారి ఎమ్మెల్యే మీనాక్షి గెలిచాడు, తర్వాత సాయిబ్ రెడ్డి గెలిచారు. అప్పుడు సాయిబ్ గెలిచినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఉంది కాబట్టి అప్పుడు ముందు పోలే. ఎప్పుడైతే మన గవర్నమెంట్ అంటే కింద పైన మనమే ఉన్నామో, ఎమ్మెల్యేగా ఇక్కడ సాయిబ్ గెలిచాడు, జగన్మోహన్ రెడ్డి 2019లో 2002లో సీఎం అయినాడు. అప్పుడు మరి ఆ బైపాస్ మరి పూర్తి చేసినాం. కాబట్టి ఏమున్నా చేయాలంటే ఆదోని వైఎస్ఆర్ పార్టీ తప్పితే ఏ పార్టీ చేయలే. గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు సాయిబ్ రెడ్డి చేసినాడు, తర్వాత వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన తర్వాత మనం ఏమైతే గవర్నమెంట్లు ఎప్పుడైతే మంది కింద పైన ఉన్నాయో అప్పుడు చేసినాం. వాళ్ళు ఏమంటారు, గల్లీ రోడ్లు లేదంటారు. ఈరోజు చూద్దాం, వాళ్ళు రమ్మని మేము పోతాం. మన హయాంలో ఎన్ని గల్లీ రోడ్లు చేసినాము, ఎన్ని వార్డుల్లో రోడ్లు చేసినాము, ఎన్ని విలేజ్లో రోడ్లు చేసినాము అనేది మేము చెప్తాం. 18 నెలలు అయిపోయింది, ఇప్పుడు దాదాపుగా 2 సంవత్సరాలు అయింది. ఏదైనా ఒక రోడ్డు అయిపోయింది చూపించండి వాళ్ళు చేసింది, ఒక సిమెంట్ రోడ్డు. మరి దాన్ని ఆలోచన చేయాలా? అది ఆలోచన చేయకుండా మరి ఇష్టానుసారం మాట్లాడేది వాస్తవం కాదు. మేము మాత్రం ఈరోజు మీడియా ముందుకు వచ్చింది ప్రజలకు వాస్తవాలు అని చెప్పి, అంటే బైపాస్ల గురించే తెలియని చెప్పి వచ్చినాం. తర్వాత ఇంకోటి, ఆ రోజు ఏం మాట్లాడారు, డిగ్రీ గురించి కాలేజ్ గురించి మాట్లాడారు. డిగ్రీ కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు అంతా తెలుసు. గతంలో ఎన్నో ఏండ్లుగా స్టూడెంట్లు, ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్, తర్వాత పీడిఎస్ స్టూడెంట్స్ అందరూ రోడ్ల మీద వచ్చి మాకు డిగ్రీ కాలేజ్ కావాలా, డిగ్రీ కాలేజ్ కావాలంటే, మళ్ళీ తర్వాత జగన్మోహన్ గారు సీఎం గారు మున్సిపల్ గ్రౌండ్కి వచ్చినప్పుడు నాకు డిగ్రీ కాలేజ్ కావాలంటే ఇమ్మీడియట్గా డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేశాడు. అది ఎప్పుడు స్టార్ట్ చేస్తే 2004 స్టార్టింగ్లో స్టార్ట్ అయింది. ఫస్ట్ కాలేజ్ అయింది. అది కాలేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఒక అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఏమంటారు వాళ్ళు, మాకు బిల్డింగ్ కట్టారా అంటాడు ఈ కూటమి ప్రభుత్వంలో. మళ్ళీ మీరు కట్టొచ్చు కదా, 18 నెలల ఆల్రెడీ 5 ఎకరాలు తీసి పెట్టినారు డిగ్రీ కాలేజ్కి. డిగ్రీ కాలేజ్ తెచ్చింది మేము, కనీసం 5 ఎకరాలు శాంక్షన్ చేసింది మనమే, మన వైఎస్ఆర్ గవర్నమెంట్లో. కనీసం బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళు. ఒకసారి ఆలోచన చేయండి, డిగ్రీ గురించి వాళ్ళు మాట్లాడడం. ఇప్పుడు డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేయాల్సింది సాయిబ్ గారే, వచ్చింది మన హయాంలోనే డిగ్రీ కాలేజ్. గత 15 ఏళ్ళ నుండి కొట్లాడతారు స్టూడెంట్స్, మాకు ఆదోనికే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కావాలా కావాలని చెప్పి. కానీ ఎప్పుడు కాలే. ఎప్పుడైతే సీఎం జగన్మోహన్ అయిన తర్వాత మన డిగ్రీ కాలేజ్ వచ్చింది. వచ్చి మన వైఎంకే స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి ఏదో అద్దెగా మాట్లాడి సాయిబ్ రెడ్డి దాన్ని పెట్టించాడు. సరే పెట్టించాడు. మన దురదృష్టవశాత్తు 2004 మనం 24 మనం ఓడిపోయినాం. కనీసం ఇప్పుడు వచ్చిన వాళ్ళు కనీసం బిల్డింగ్ అని కట్ చేయొచ్చు కదా, కనీసం ఫౌండేషన్ వేయచ్చు కదా. పోనీ ఒక బిల్డింగ్ అంటే అంత రోజు కాదులే, ఈ రోజు వేస్తే ఈ రోజు కాదు బిల్డింగ్, అది దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. కనీసం మళ్ళీ 2 ఏళ్ళే మళ్ళీ ఎందుకని వాళ్ళు ఫౌండేషన్ చేయడం బిల్డింగ్కి, డిగ్రీ కాలేజ్ బిల్డింగ్కి, అది చెప్పరు, ఊరికి ఏదో మాట్లాడతారు. ఇంకో విషయం వాళ్ళు మాట్లాడింది ఏమి, ఏదో కబ్జా గురించి, ఈశ్వరప్పని గురించి మాట్లాడారు వాళ్ళు, కూటమి ఎవరైతే బీజేపీ నాయకులు. సాయిబ్ గారు బైపాస్లో పోతూ పోతూ వాళ్ళు ఎవరో ఎదుర్కొంటే సార్ ఇదే చూస్తారు, వాళ్ళు చనిపోయిన వాళ్ళని బతికిన వాళ్ళని చనిపోయిన వాళ్ళు చూపించి చేపిస్తారని చెప్తే అప్పుడు నిలబడి చూపించాడు ఇదే ల్యాండ్ అని చెప్పి. మరి దాన్ని కూడా మేము ఏం చేసిన తప్పు, మేము ఏం చేసిన తప్పు. ఇప్పుడు మన 2024 2019 24 ఎప్పుడు ఇట్లా కబ్జాలు చేయలే.
ఎప్పుడైతే 2004లో గవర్నమెంట్ వాళ్ళ కూటమి గవర్నమెంట్ వచ్చిందో ఇప్పుడే కబ్జాలు అవుతున్నాయి. నిన్న కూడా ఎవరికి ఇష్టం కూడా ఒకటి ఇచ్చింది, ఏదో విమలా రెసిడెన్స్ పక్కలో ఒకటి ఏదో కబ్జా అయిందని చెప్పి. మళ్ళీ ఆ కబ్జా ఎవరైంది ఏమని పేర్లు చెప్పడంలే, ఊరికి గరస తోలుతున్నారు, ఆఫీసర్లు పట్టించుకోవడంలే, ఎవరు పట్టించుకోవడం అంటారు అనమాట. మళ్ళీ ఈరోజు రెండేళ్ళే మళ్ళీ కబ్జా కబ్జా లేదు, మరి రెండేళ్ళ కబ్జాలు ఎక్కడ జరుగుతాయి? ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వంలో కూడా కబ్జా జరుగుతున్నాయి. మళ్ళీ మా ప్రభుత్వంలో కబ్జా జరిగితే ఎవరు నిరూపించలే, ఒకటి కూడా నిరూపించలే. 2019, 2020లో ఒక కబ్జా నిరూపించారు, అది చేయలే. కానీ ఈరోజు కిష్టమనే స్వయాన ఆయమే పోయి నిన్న విలేకరుల మీటింగ్లో ఆమె రోడ్డు చూపిస్తూ విమలా రెసిడెన్సీ పక్కలో ఆ వంక ఉండింది, వంక పరము కబ్జా చేశారని చెప్పి చెప్పడము, అది ఎవరు చేశారనేది పేరు చెప్పరు. చెప్పొచ్చు కదా, పేరు చెప్పొచ్చు కదా, మరి ఎందుకని చెప్పడం లే. పోనీ అది ఎవరన్నా కానీ అది కనీసం అవును పలానా వాళ్ళు కబ్జా చేశారని చెప్పి పేరు చెప్పొచ్చు కదా, చెప్పడం లే, ఊరికి కబ్జా అంటారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో కూడా మరి మంచి పరిపాలన చేద్దాం. అవాస్తవాలు చెప్పొద్దండి, వాస్తవాలు చెప్పండి ఎప్పుడే కానీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా గమనించాలి. ప్రజల కోసమే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది, లేదంటే వాళ్ళు ఏదో చెప్పినా చెప్పి మేము విమర్శించడం లే వాళ్ళకి. ప్రజలు వాస్తవాలు బైపాస్ గురించి వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి ఈరోజు మేము పెట్టింది వాస్తవం అని చెప్తున్నారు. అది మనం రావట్లే, కానీ కొన్ని విషయాలు అంటే బైపాస్ గురించి ప్రజలకు తెలాల, విషయాలు ఏమనేది వాస్తవాలు తెలాలి. కాబట్టి ఈరోజు మేము ప్రెస్ మీట్ ముందు వచ్చినాను. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, 2018లోనే మళ్ళీ బైపాస్ స్టార్ట్ అయ్యిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము చెప్తున్నాం, అయ్యా 2018లో అది బైపాస్ స్టార్ట్ కాలేదు, మరి మీరు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అర్థం కాలే. ఆ రోజు ఏం జరిగిందంటే, అంటే హిస్టరీ చెప్తాను దాని బైపాస్ గురించి ఏమనేది. 2004లో ఎప్పుడైతే సీఎం రాజశేఖర్ గారు సీఎం అయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే సాయిబ్ గారు 2004లో ఉన్నారు. అప్పట్లో ఆదోని ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఆ రోజు మనం ప్రపోజల్ పంపించినాం. ఎవరు, సాయిబ్ గారి ఆధ్వర్యంలో రాజశేఖర్ గారు సీఎంగా ఉన్నప్పుడు. అప్పుడు అయ్యింది ఏం బైపాస్లు, ఎమ్మిగనూరు టు ఆస్పరి అయ్యింది, తర్వాత ఆలూరు టు సిరుగుపైనాయి. అప్పుడు అది ఏది స్టేట్ హైవే, ఇది it's not a national highway. ఒకసారి బాగా ప్రజలు కూడా మతి పెట్టుకోలేదు, ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు స్టార్ట్ అయింది ఎప్పుడు, అది 2004లో. తర్వాత ఏం జరిగింది, 2009లో రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత, మరి 2009లో మనం ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత సాయిబ్ రెడ్డి ఆ బైపాస్ గురించి ఎవరు మాట్లాడలే. అప్పుడు గెలిచింది ఎవరు, 2009లో మీనాక్షి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు కూడా ఎవరు దాని గురించి ఆలోచన చేయలే. తర్వాత 2014, 2019లో మళ్ళా ఎవరు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అంటే స్టేట్ విడిపోయిన తర్వాత అతను సీఎంగా అయినారు. పోనీ అప్పుడన్నా ఏదైనా ఆదోని గురించి బైపాస్ గురించి ఆలోచన చేస్తారు అంటే అది ఒక్క బిట్టే, ఆస్పరి టు ఆలూరు బిట్టు ఏదైనా చేస్తారా చేస్తారా అని చెప్పి ఆలోచన చేసినాం. కానీ అప్పుడు కూడా కాలే. తర్వాత ఎప్పుడైతే 2019లో వైఎస్ జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత ఇక్కడ ఆదోని ప్రజలు సాయిబ్ గారిని గెలుచుకున్న తర్వాత దాన్ని కంపల్సరీ చేయాలా చేయాలని చెప్పి పట్టుదలతో సాయిబ్ గారు ఏం చేసినాడు, అప్పట్లో స్టేట్ హైవేనే ఫస్ట్ మేము ప్రపోజ్ చేసింది.
స్టేట్ హైవేలో ఏం ప్రాబ్లం వచ్చింది ఏమో, ఇప్పుడు విట్టా రమేష్ గారి ల్యాండ్లో రెండు బైపాస్లు పోయినాయి, అంటే రెండు రెడ్ మార్కులు పడినాయి. అప్పుడు గతంలో 2014, 2019లో కూటమి ప్రభుత్వం, అంటే కూటమి కాదు అప్పుడు టీడీపీ ప్రభుత్వం, అప్పుడు విట్టా రమేష్ గారిని పిల్లంపించి, అవునా నువ్వు కోర్టుకు పోయినావు, ఆ కోర్టులో నువ్వు కేసు తీసేసుకో, తీసేసుకుంటే మళ్ళీ ఆ బిట్టు కలుపుతామని చెప్పి ఎవరన్నా ఒకరన్నా ఆలోచన చేశారా? అప్పుడు ప్రభుత్వం చేయలే. ఎప్పుడైతే 2019, 2024లో సాయిబ్ గెలిచిన తర్వాత, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాన్ని మనం ఆలోచన చేసినాం. ఎట్లనా చేసి నా పీరియడ్లో ఆస్పరి టు ఆలూరు కలపాలని చెప్పి, ఆ బిట్టు ఏదైతే మిగిలిందో దాన్ని కలపాలని చెప్పి శతవిధాల మన సాయిబ్ గారు ప్రయత్నం చేస్తూ, ఇప్పుడు ఎప్పుడైతే ఉన్నారో బీజేపీ నాయకుడు విట్టా రమేష్ గారు కూడా ఇప్పుడు బీజేపీ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుతం నాయకుడు, అతన్ని పిల్లంపించి, అయ్యా నువ్వు కేసు పెట్టినావు, ఆ కేసు తీసేస్తే స్టేట్ హైవే ఫార్మేషన్ అని చెప్పి అప్పుడు విట్టా రమేష్ గారిని పిల్లంపించి, తర్వాత మన కన్సర్న్ ఆర్ఎంబి అంటే స్టేట్ ఆర్ఎంబి ఇది, వాళ్ళంతా కూర్చోబెట్టి మాట్లాడి ఆ కేసుని ఎత్తేయడం జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అది? సాయిబ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది అది. ఎప్పుడు? 2019లో, 2024 పీరియడ్లో. ఎప్పుడైతే స్టేట్ హైవే చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ గారు ఎప్పుడైతే మన మున్సిపల్ గ్రౌండ్కి సీఎం లెవెల్లో వచ్చిన తర్వాత సాయిబ్ గారు కొన్ని ప్రపోజల్ పెట్టినారు. ఏమేమి పెట్టినాడు? ఈద్గా ఒకటి పెట్టినాడు, బైపాస్ ఒకటి పెట్టినాడు, తర్వాత ఇంకా వేరే రెండు మూడు విషయాలు పెట్టినాడు మన సీఎం దగ్గరికి. అప్పట్లోనే జగన్మోహన్ గారు నేను ఖచ్చితంగా నేను బైపాస్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత అప్పుడు బైపాస్ స్టార్ట్ చేసేకి ప్రపోజల్స్ పోయినాయి. కానీ లాస్ట్లో ఏం జరిగింది? ఆ మధ్యకాలంలో స్టేట్ హైవే కాదని చెప్పి నేషనల్ హైవే వాళ్ళు వచ్చారు మళ్ళీ. దీంట్లో నేషనల్ హైవే రోడ్ ఇప్పుడు జరిగేదేమి నేషనల్ హైవే రోడ్ అది. It's not a bypass state కాదు అది, నేషనల్ హైవే రోడ్ అది. నేషనల్ హైవే రోడ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అది? 2022లో మనం ప్రపోజల్ పంపిస్తాం, నేషనల్ హైవేకి ప్రపోజల్ పంపిస్తాం. అప్పుడేం జరిగింది? 2022లో దాదాపుగా ఏపీ స్టేట్ మొత్తం కలిపి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మనకి ఏమైతే ఇంపార్టెంట్ ఉన్నాయో స్టేట్లో అన్ని బైపాస్లు కావాలని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పంపించింది సెంట్రల్ గవర్నమెంట్కి. ఎంత అమౌంట్ అప్పుడు? దాదాపుగా 12,123 కోట్లు. అంటే మన ఆదోనే కాదు ఇది, మొత్తం స్టేట్ వైడ్ బైపాస్లు. దాంట్లో మనం ఏం చేసినారు? మన ఆదోనికి రిక్వైర్మెంట్ ఏముంది? 80 కోట్లు అప్పుడు కావాలని చెప్పి మనకు అప్పుడు నేషనల్ హైవే వాళ్ళకి మనం ప్రపోజల్ పంపిస్తే దాన్ని బడ్జెట్లో శాంక్షన్ చేస్తూ 2023, 22, 23లో బడ్జెట్లో శాంక్షన్ అయింది అది. ఎప్పుడు? 2023లో. మళ్ళీ వీళ్ళు 2018లోనే మాకు నేషనల్ హైవే స్టార్ట్ అయింది వీళ్ళు చెప్తారు. ఎవరు? కూటమి నాయకులు. కూటమి నాయకులు అంటే కూటమి నాయకులు దాంట్లో బీజేపీ నాయకులు. మళ్ళీ ఒకసారి ఏదైనా గతంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు మనం స్టేట్మెంట్ ఇవ్వాలంటే ఎప్పుడు ఏం జరిగింది అనేది ఆలోచన చేయాలి. తర్వాత ఏం జరిగింది? 2023 నుండి 2022, 23 ప్రపోజల్ అయిన తర్వాత అది 20 కోట్లు. తర్వాత ఏం జరిగింది? 2023 తర్వాత మనకు ఒకటి ఇది వచ్చింది. మనకి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఒకటి మనకి ఆ స్టేట్కి ప్రపోజల్ పంపించినారు. ఏమని పంపించారు? మీరు ల్యాండ్ అక్విజిషన్ చేయండి అని చెప్పి.
అంటే అప్పుడు మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అప్పుడు దాదాపుగా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ గాను, తర్వాత రోడ్డుకు గాను మన స్టేట్ గవర్నమెంట్ ఏం చేసింది, 263 కోట్లు ప్రపోజల్ పంపించింది. అంటే మాకు 263 ఆ బిట్టు ఏదైతే 7 కిలోమీటర్లు ఏదో ఉందో ల్యాండ్ అక్విజిషన్కి ప్లస్ రోడ్ ఫార్మేషన్కి పంపిస్తే, వాళ్ళు తర్వాత నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఏం చేశారు, ఇవన్నీ పరిగణన తీసుకొని మళ్ళీ వాళ్ళ అకౌంట్ ఒక లెటర్ పంపించారు, మేము మీకు 241 కోట్లు మీకు శాంక్షన్ చేస్తామని చెప్పి. ఎప్పుడు మన బైపాస్కి. ఇది వాస్తవాలు జరగడము. మళ్ళీ ఇటువంటివన్నీ తెలుసుకోకుండా వాళ్ళు 2018లోనే మాకు బైపాస్ అయ్యింది అనడము మన కూటమి నాయకులు. మరి దీన్ని ఎలాగా వాళ్ళు మళ్ళీ ఏ మాటతో చెప్పారో మనకు అర్థం కాలే. వాస్తవాలు జరిగింది ఇదనమాట. తర్వాత ఏం జరిగింది, ఎప్పుడైతే మనం స్టేట్ గవర్నమెంట్ నుండి మనం పోయిన తర్వాత మనమే చెప్పినాడు సాయిప్రసాద్ గారు గతంలో స్టేట్మెంట్లో, మన డిస్టిక్ అంటే అనంతపూర్ మన స్టేట్కి ఎవరైతే సంబంధించిన నాయకుడు, సారీ మన ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంఏ దాంట్లో స్టేట్ నేషనల్ హైవేలో అనంతపురం ఒక ఎంప్లాయ్ సార్ వచ్చేసి, అతను వచ్చేసి చీఫ్ ఎగ్జిక్యూటివ్ మన ఢిల్లీలో ఉన్నాడు. పోయి సాయిప్రసాద్ గారు రిక్వెస్ట్ చేస్తూ, సార్ అన్న ఇట్లా వచ్చింది మాకు, మీరు కొద్దిగా తొందరగా చేస్తే అది కంపల్సరీ మాకు బైపాస్ వస్తుందంటే అప్పుడు ఫైల్ మూవ్ అయింది. అది ఎప్పుడు 2022లో. 2022లో అయిన తర్వాత టెండర్ ఎప్పుడు పిలిచినారు, 2024 జనవరిలో పిలిచినారు అది టెండర్. దాన్ని 2-3 సార్లు టెండర్లు ఎవరు వేయలే. తర్వాత మరి సాయిప్రసాద్ గారు పిల్లంపించుకొని కాంట్రాక్టర్ ఒక అతన్ని నాగిరెడ్డి అని చెప్పి కడప అతని పిల్లంపించి, అన్న 2 సార్లు ఎవరు వేయలేదు దాన్ని, నేనున్నాను మీరు చేయండి బైపాస్ రోడ్డు, బిల్స్ వరకు కూడా ఇబ్బంది ఏం లేదని చెప్తే అప్పుడు అతను ముందుకు వచ్చాడు. అది ఎంత శాంక్షన్ అయింది అప్పుడు, ఈ 70 కోట్లు అప్పుడు ఓన్లీ ఫర్ సివిల్ వర్క్, అది రోడ్డుకి 70 కోట్లు శాంక్షన్ అయింది అది. ఇది వాస్తవాలు మన ఆదోని బైపాస్ రావడానికి కారణాలు ఇవి అనమాట. ఇవి తెలుసుకోకుండా 2018లోనే మాకు శాంక్షన్ అయ్యింది, 2018లోనే నేషనల్ హైవే శాంక్షన్ అయ్యింది, అయ్యిందే 22లో ప్రపోజల్ పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ అప్పుడు వచ్చినాయి ఇవన్నీ నేషనల్ హైవే ఇవన్నీ. ఇట్స్ మనకి 2 రోడ్లు ఇంతకుముందు ఉన్న 2 రోడ్లు వచ్చేసి స్టేట్ అది, కానీ మనకు వచ్చిన ఇప్పుడు నేషనల్ హైవే అది. ఒకసారి ఆలోచన చేయండి. 2004లో మనం ఎప్పుడైతే ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత 2004లో రాజశేఖర్ గారి యొక్క సహకారంతో 2 బైపాస్లు అప్పట్లో పూర్తి చేసినాం. దాదాపుగా 10 ఏళ్ళు పట్టింది మళ్ళీ ఒక బిట్టు కలపడానికి. ఆ 10 ఏళ్ళలో మన అదృష్టం ఏమంటే, ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ మీకు బైపాస్లు ఏవైతే ఉన్నాయో ప్రపోజల్ పంపించమంటే అప్పుడు స్టేట్ నుండి ప్రపోజల్ పంపించారు. ఆ ప్రపోజల్లో మనకి నేషనల్ హైవేగా మనకి బైపాస్ శాంక్షన్ అయింది అప్పుడు. కాబట్టి ఈరోజు మనం తిరిగే బైపాస్ ఏమైతే ఉందో అది నేషనల్ హైవే అది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్పితే 2018లో శాంక్షన్ అయింది, సాయిప్రసాద్ మొన్న పోయి నేను శాంక్షన్ చేసుకొచ్చినా అంటాడు. ఇవన్నీ వాస్తవాలు తెలియకుండా వాళ్ళు ఇష్టానుసారం బీజేపీ నాయకులు మాట్లాడము మంచి పద్ధతి కాదు ఇది. ఇంకా నిన్న కూడా చూసినాం, ఎమ్మెల్యే గారు మన యాక్సిడెంట్ అయితే పోయినాడు.
వైఎస్ఆర్ పోయి ప్రారంభం చేసినారు దాన్ని, దానికి యాక్సిడెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. సార్ ఎమ్మెల్యే గారు, మేము అసలు దాన్ని కాయగొట్టలే, ఓ రిబ్బన్ కట్ చేయలే. గతంలో మాకంటే ఒక 3 రోజుల ముందు కలెక్టర్ ఏదో విజిట్కి వస్తే ఆయన కూడా దాని మీద బైపాస్ మీద వెళ్ళిపోయింది. అప్పుడు కలెక్టర్ కూడా, ఇప్పుడున్న కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు చూద్దామని చెప్పి వాళ్ళు పోయినారు. వాళ్ళు పోయిన తర్వాత పబ్లిక్ కూడా సరే స్టార్ట్ అయిందని చెప్పి వాళ్ళు పబ్లిక్ తిరగడం మొదలుపెట్టినారు. తర్వాత మేము మా ఎమ్మెల్యే గారు మేము శాంక్షన్ చేయించుకున్నాము అంటే మా పీరియడ్లో అది టెండర్ అయింది, మా పీరియడ్లో కంప్లీట్ అయింది కాబట్టి మేము దాన్ని చూస్తామని చెప్పి పోయినాం. అంత చెప్తే దాన్ని ఓపెనింగ్ చేసేకపోలే, ప్రజలు తిరగడం చెప్పలే, మేము ఏమి చెప్పలే. మేము చూద్దాం అది ఎట్లయింది బైపాస్ అని చెప్పి ఎమ్మెల్యే గారి సమక్షంలో మా వైఎస్ఆర్పీ నాయకులు అందరూ పోయి చూడడం జరిగింది. అది మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న ఏదో ఒక యాక్సిడెంట్ జరిగితే లేదో వైఎస్ఆర్లో సాయిరెడ్డి గారు చెప్పినాడు మీరు బైపాస్ స్టార్ట్ చేయండి అని చెప్పడము మళ్ళీ ఎంత వాస్తవం మీరు అంతా ఆలోచన చేయాలా? ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, సాయిబ్ సైడ్ ఏమన్నా రోడ్డు వేసినారు అంటాడు. సాయిబ్ సైడ్ రోడ్ వేయడు. సాయిబ్ సైడ్ ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వాళ్ళ ఆదోనికి ఏమైతే రిక్రూట్మెంట్ ఉంటాయో దాన్ని పోయి సీఎం దగ్గర లెవెల్లో పోయి సీఎం లెవెల్లో నుండి శాంక్షన్ చేయించుకొని కాంట్రాక్ట్ బిల్ పంపించుకొని కాంట్రాక్టులతో టెండర్లు వేయించుకొని వర్కులు చేపిస్తారు ఎమ్మెల్యేలు. అంతేగాని సాయిబ్ సైడ్ అంత పెద్ద రోడ్డు వేయలే. వాళ్ళు ఏమన్నారు, సాయిబ్ సైడ్ ఏమి నువ్వు రోడ్డు వేసినావా అంటారు. సాయిబ్ సైడ్ ఎట్లా వేస్తాడా? ఇప్పుడు మీ ఎమ్మెల్యే శాంక్షన్ చేయించుకొస్తాడు, ఎమ్మెల్యే వేస్తారు రోడ్లు. వేసేది ఎవరు? కాంట్రాక్టులు వేస్తారు. కాంట్రాక్ట్తో పని చేయించుకునేది ఎవరు? ఎమ్మెల్యేలు పని చేయించుకోవాలా. దాన్ని ఆలోచన చేయాలంతే కానీ వాళ్ళు ఏదో బురద చల్లాలని చెప్పి ఏదో ఒకటి మొన్న కూడా ఎందుకు పోయినాడు, ఏదో యాక్సిడెంట్ అంటే పోయినాడు పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు. పోయిన తర్వాత ఏం చెప్పినాడు, వైఎస్ఆర్లో సాయిబ్ గారు చెప్పినాడు, అందుకే పబ్లిక్ దీని మీద తిరుగుతున్నారు కాబట్టి యాక్సిడెంట్లు అవుతాయని చెప్తాడు. దీన్ని ఎవరు చేయాలా? డిపార్ట్మెంట్ చేయాలి. అది ఎవరైతే కన్సర్న్ అథారిటీ ఉంటారో, నేషనల్ హైవే అథారిటీ, ఏడైతే సైన్ బోర్డులు పెట్టాలా, ఏడైతే డివైడర్లు పెట్టాలా, ఏడైతే ఇబ్బంది ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు సార్ కూడా ఒక మాట చెప్పినాడు, ఓవర్ బ్రిడ్జ్ ఎక్కుతూ అవతల ఓవర్ బ్రిడ్జ్ దిగుతూ మీరు ఈ సైన్ బోర్డులు పెట్టండి, ఇది లేదంటే యాక్సిడెంట్లు అయితే సాయిబ్ ముందే చెప్పినాడు. ఇవన్నీ ఎమ్మెల్యే గారు చెప్పకముందే సాయిబ్ గారు ఆ రోజు విజిట్ అయితే పోయినా మేము ముందే చెప్పినాము అవన్నీ. తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత ఇతను పోయినాడు, ఎమ్మెల్యే గారు పోయినాడు, పోవాల్సిందే, ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యే కాబట్టి అతను పోవాల్సిందే, చూడాల్సిందే. చూసిన తర్వాత మళ్ళీ ఆడ మరి మా మీద ఆబండారు, సాయిబ్ సైడ్ పోయినాడు పంపించాడంట. సాయిబ్ సైడ్ ఎందుకంటే పంపిస్తాడు? సాయిబ్ సైడ్ ఎవరు పంపించారు? ఏమైనా అథారిటీ ఉందా సాయిబ్ సైడ్కి? వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేషనల్ అథారిటీ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళు ఏదన్నా పంపిస్తే పోతారు, కానీ పబ్లిక్ ఒకవేళ వాళ్ళు ఆడ అడ్డం కట్టింటే పోరు కదా. ఇప్పుడు మొత్తం సిగ్నల్స్ అయిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమైనా పొమ్మంటే పోతాం మేము, పబ్లిక్ పోతారు. వాళ్ళు ఏదైనా ట్రయల్ రన్ చెప్పి ఇచ్చినారు, ట్రయల్ రన్ తిరుగుతారు, పబ్లిక్ తిరుగుతారు. దాన్ని తిరిగేదాన్ని సాయిబ్ సైడ్ మీద అబ్బండాలి. అది కూడా అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్తారు కాబట్టి వాళ్ళు ప్రజలు పోయినారని చెప్పి చెప్తాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో కూడా మరి ఏమైనా మంచి పనులు చేద్దాం, దానికి మేమంతా సహకరిస్తాం. ఎందుకంటే ఈ బైపాస్ హిస్టరీ ప్రజలు తెలవాల. ఎందుకంటే మేము వాళ్ళు ఏదో బీజేపీ వాళ్ళు మాట్లాడని చెప్పి మేము దీన్ని ప్రెస్ మీట్ రాలే. ఈ బైపాస్లు ఎట్లా పుట్టినాయి, ఎప్పుడు పుట్టినాయి, ఆదోనికి ఎప్పుడు బైపాస్ స్టార్ట్ అయినాయి, ఎప్పుడు కంప్లీట్ అయినాయి, ఈ నేషనల్ హైవే వచ్చేసి ఎప్పుడు 2004 జనవరిలో అయితే దాదాపుగా 18-19 నెలల్లోనే పాము మనకి హ్యాండ్ ఓవర్ చేసినాడు కాంట్రాక్టర్. అంటే బిఫోర్ ఒక 3 నెలల ముందే బిఫోర్ ఇది చేసినాడు. గతంలో కూడా చూసినాం బైపాస్ గురించి ఎలక్షన్ల ముందు, నేను నిలబెడతాను బైపాస్, సాయిబ్ గారు 10,000 ఎకరాలు ఉన్నాయి, 5,000 ఎకరాలు ఉన్నాయి అక్కడ, అందుకే బైపాస్ అట్లా అలైన్మెంట్ అక్కడ చేసినారు అని చాలామంది ప్రజలు కూడా నమ్మినారు దాన్ని. ఇప్పుడు అది చేసేది ఎవరు? National highway. National highway మాత్రమే డ్రోన్లు పెడతారు. డ్రోన్ సిస్టమ్తో ఎక్కడైతే పాసిబుల్ ఉంటుందో అక్కడ రోడ్లు పెడతారు. అంతేగాని సాయిబ్ భూమి ఉందని చెప్పి సాయిబ్ భూమిలో పోవు బైపాస్. తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు భూములు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకుల భూమిలో పోవు. మరి దాన్ని ఆలోచన చేయాలి. అంతేగాని నేషనల్ హైవేకి మన సాయిబ్ ఏమైనా సంబంధమా? దాన్ని ఏం చేసినాడు 2024లో కూడా ప్రజలకు నమ్మించేదానికి సాయిబ్ భూములు ఉన్నాయి, నేను అలైన్మెంట్ చేస్తాను, నేను బైపాస్ నిలబెడతాను అంటే నేషనల్ హైవే ఏదైతే ఇప్పుడు స్టార్ట్ అయిందో ప్రజలకి అందించినామో దాన్ని నిలబెడతాను, నేను అలైన్మెంట్ చేంజ్ చేస్తాను, మళ్ళీ నన్ను గెలిపియండి అని చెప్పినాడు. సరే గెలిపించినారు. అది మధ్యలోనే ఆగిపోయింది. మరి ఏదో మన అదృష్టం కొద్దీ అది స్టార్ట్ అయింది. అది ఈరోజు ఆదోని ప్రజలు అదృష్టం చేసినారు. ఎవరు చలవ అది? వైఎస్ జగన్మోహన్ గారి యొక్క చలవ. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా మనం అప్పుడు సాయిబ్ గారు ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు మనం గట్టిగా తనలాడి మన మూర్తి గారు అంటే మన మూర్తి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3 సార్లు 4 సార్లు ఢిల్లీ పంపించాడు. లాస్ట్కి సర్వే రాళ్ళకు కూడా డిపార్ట్మెంట్తో డబ్బులు లేవంటే దాదాపుగా 1.5 లక్షలు, 2 లక్షలు సాయిబ్ సొంత డబ్బులు ఖర్చు పెట్టాడు ఆ సర్వేకి. ఏదైతే ల్యాండ్ అప్పట్లో కూడా సాయిబ్ చాలా అన్నారు, వచ్చి చాలా అడుక్కున్నారు, ఇండ్లు కట్టినారు, మా ఇండ్లు పోతాయి, అవి పోతాయి, ఇవి పోతాయి అని చెప్పి. కానీ సాయిబ్ ఒకటే మాట చెప్పినాడు, నా చేతిలో లేదు అది, నేషనల్ హైవే చేతిలో ఉంది, వాళ్ళు ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ఫాలో అప్ అవుతారు, నేను దానికి అడ్డం పోను, నాకు ప్రజలు ముఖ్యము, నాకు ఆదోనికి బైపాస్ కావాలా అంతే చెప్పినాడు. కానీ ఏదో ఎలక్షన్ అని చెప్పి నేను చూస్తాను చేస్తాను, లేదా డైవర్ట్ చేస్తాను రోడ్లు అని చెప్పడం అబద్ధాలు చెప్పలే. అప్పుడు ఖచ్చితంగా నేను తీసుకొస్తాను, నేను ప్రజలకి బైపాస్ తీసుకొస్తాను అని చెప్పింది వాస్తవమే. మళ్ళీ అప్పట్లో 2000 ఎప్పుడైతే మనము ఎమ్మెల్యేగా సాయిబ్ గెలిచిన తర్వాత సీఎం జగన్మోహన్ గారు అయిన తర్వాత మరి దాన్ని బైపాస్ తెచ్చింది వాస్తవం. ఆ బైపాస్ని మన ప్రజలు కూడా అందించింది కూడా వాస్తవమే. మరి ఇవి వాస్తవాలు చూడండి. ఎందుకంటే మన ఏదో మాట్లాడారు బీజేపీ నాయకులు, ఏదేదో మాట్లాడారు కాబట్టి మేము వాళ్ళ గురించి.